హలో అండి అందరికీ, welcome to Ranisri 1 gram gold jewellery collections. ఈరోజు మన కలెక్షన్లో మళ్ళీ మరిన్ని మీరు మెచ్చిన జ్యువెలరీ అయితే ఉందన్నమాట. సో చాలా అంటే చాలా డిఫరెంట్గా మళ్ళీ తీసుకొచ్చేసానండి. చూడండి, కట్టుతీగలో అయితే మీకు ప్రతి ఒక్కటి కూడా గోల్డ్ కాపీస్ ఉన్నాయి. ఈరోజు అయితే మనకి హై క్వాలిటీ కోరల్స్తో వచ్చేసాయి. తైవాన్ కోరల్స్ ఉంటాయి అండ్ హై క్వాలిటీ కట్టుతీగ అనమాట. మైక్రో గోల్డ్లో వచ్చేస్తుంది, ప్రీమియం క్వాలిటీలో వచ్చేస్తుంది. మన దగ్గర ఉన్న ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా మీకు ప్రీమియం క్వాలిటీలో హై క్వాలిటీలో వస్తుందండి. సో ఏది కూడా మనకి చీప్ క్వాలిటీ ఉండదు అండ్ ప్రైజెస్ కూడా అలానే ఉంటాయి. 1 గ్రామ్ గోల్డ్ అనమాట ప్రతి ఒక్కటి కూడా. మీకు గోల్డ్లో ఉన్న కాపీస్ ప్రతి ఒక్కటి కూడా పాసిబుల్ అయితే కంపల్సరీ 90% అయితే మన దగ్గర మేకింగ్ చేయడానికి పాసిబుల్ అవుతుందండి. సో మీ దగ్గర ఇంకేమైనా డిఫరెంట్ బీడ్స్ కలెక్షన్ ఉన్నా సరే మాకు పంపించండి, మేము మీకు పాసిబుల్ అయితే కంపల్సరీ మేక్ చేసి ఇస్తామన్నమాట. ఓకేనా అండి? అండ్ మల్టీలో డిఫరెంట్గా బీడ్స్తో కావాలి, 2 లేయర్స్లో హెవీగా అంటే ఇలా తీసుకోవచ్చండి. ఇదైతే గోల్డ్ కాపీ, మీకు తెలిసిందే, చాలా చూసే ఉంటారు కదా. సో రియల్ గోల్డ్లో ఒక కస్టమర్ చేయించుకున్నారనమాట ఇది. సో చూడండి ఎంత బాగుందో, చాలా బాగున్నాయి కదా. సో సింపుల్గా 1 లేయర్లో కావాలంటే ఇలా తీసుకోవచ్చండి. మన మదర్స్ కానీ మనకు కానీ పెండెంట్ వేసుకోవడానికి ఎంత బాగుంటుంది, అందరికీ సూటబుల్ అయ్యేలాగా ఉన్నాయి ఇవన్నీ కూడా. మనకి హై క్వాలిటీ స్వరోస్కి పర్ల్స్ వస్తాయి అండ్ నక్షి బాల్స్ వస్తాయి అండ్ ప్రీమియం క్వాలిటీ కట్టుతీగా వస్తుంది. పెండెంట్స్ కూడా చూడండి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి మన దగ్గర అయితే. సో మీకు కూడా తెలిసిందే కదా, మన దగ్గర కలెక్షన్ అంటే ఇంకా డిఫరెంట్గా ఉండాల్సిందే అనమాట. ప్రతి ఒక్కటి కూడా మీకు మేకింగ్లో చాలా అంటే చాలా డిఫరెంట్ కలెక్షన్ అయితే డైలీ అప్డేట్లో కంపల్సరీ ఉంటాయన్నమాట. సో అస్సలు మిస్ అవ్వకండి, చూస్తూ ఉండండి. ఓకేనా అండి? ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. సో మీరు స్టాక్ అనేది సోల్డ్ అవుట్ అయిపోక ముందే హ్యాపీగా మీరు ఐటమ్స్ అయితే పర్చేస్ చేయొచ్చు అనమాట. ఓకేనా అండి? సో ఇందులో కలర్స్ అయితే చాలా అవైలబిలిటీ ఉన్నాయండి. మీకు ఏ కలర్తో కావాలంటే ఆ కలర్తో కస్టమైజ్ చేసి ఇస్తామన్నమాట. ప్రతి ఒక్క కలర్ ఆప్షన్ కూడా ఉందండి. సో మీరు చూస్ చేసుకోవచ్చు, ఏ కలర్ కావాలంటే ఆ కలర్తో చేసిస్తాము. ఓకేనా అండి? అండ్ మీకోసం మళ్ళీ నేను రీస్టాక్లో అయితే తైవాన్ కోరల్స్తో బ్యూటిఫుల్ సెట్ మళ్ళీ రీస్టాక్ అయితే తీసుకొచ్చేసానండి. ఈ మోడల్స్ లాస్ట్ టైం పోస్ట్ చేసినప్పుడు చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. సోల్డ్ అవుట్ అయిపోయాయి. మళ్ళీ మీకోసం రీస్టాక్స్ అయితే తీసుకొచ్చేసామన్నమాట. సో కలర్స్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి ఇందులో. మళ్ళీ మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్తో డైమండ్ కట్ బీడ్స్తో వచ్చేస్తాయి. సో ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చండి. ఓకేనా? ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మీకు నచ్చిన కలర్తో చెప్పొచ్చు, మీరు మీకు నచ్చిన కలర్ని కస్టమైజ్ చేసి తీసుకోవచ్చండి. చాలా కలర్స్ అయితే ఉన్నాయి ఇందులో కూడా. ఇదైతే వన్ మోర్ బ్యూటిఫుల్ సెట్ అండి. మనకి స్వరోస్కి పల్స్తో వస్తుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. మనకి సైడ్ బ్రోచర్స్ వస్తాయి. సింప్లీ సూపర్ అనమాట. సో ఈ సెట్ మిస్ అయ్యారు అంటే మీరు ఒక బ్యూటిఫుల్ సెట్ని మిస్ అయినట్టేనండి. అంత బ్యూటిఫుల్గా ఉంది, మీరు చూడొచ్చు ఎంత ఆసంగా ఉందో. లుకింగ్ కూడా చాలా బాగుంది కదా. మనకి 3 లేయర్స్ వస్తుంది అండ్ సైడ్ బ్రోచర్స్ వస్తాయి. సేమ్ అదే బ్రోచర్లో మీకు ఇయర్ రింగ్స్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు, కస్టమైజ్ చేసి ఇస్తాము.
ఇయర్ రింగ్స్ అనేవి ఇంకా మీ ఆప్షన్ అనమాట. సో ఇంకొక బ్యూటిఫుల్ హెవీ లాంగ్ హారం అండి. ఇదైతే చాలా బాగుంది. మనకి 2 లేయర్స్తో వస్తుంది, అంతా కూడా కట్టుతీగతో వస్తుంది. ఇయర్ రింగ్స్ అయితే ఇలా ఉంటాయి, హెవీగా ఉంటాయి అనమాట. సో హెవీగా ఎవరైతే ఇష్టపడతారో అదైతే చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకి same as is real gold look అనమాట, చాలా బాగుంటుంది. మనకి పెండెంట్ అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి విక్టోరియన్ మెహందీలో వచ్చేస్తాయి. సో చూశారు కదా ఎంత బాగుందో. ఇందులో కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. నేను కలర్స్ ఆప్షన్స్ కూడా పెట్టాను. మీకు ఏ కలర్తో కావాలి అంటే ఆ కలర్తో కస్టమైజ్ చేసిస్తామన్నమాట. సో చూడండి, మెరూన్ కలర్తో కావాలి అన్నా చేసుకోవచ్చు, లేదు పింక్లో కావాలన్నా చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి పర్పుల్లో కూడా ఉందండి. మీకు పర్పుల్ కావాలన్నా కూడా చేసిస్తాము. ఓకేనా అండి. సేమ్ అదే పెండెంట్తో మీకు డిఫరెంట్గా ఇలా ఎక్కువ బీడ్స్ కావాలి అని అనుకుంటే ఇలా తీసుకోవచ్చండి. ఇందులో కూడా కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. పర్పుల్ కలర్ ఆప్షన్ ఉంది అండ్ అలాగే గ్రీన్ కలర్ ఆప్షన్ కూడా ఉంది. సో మీకు ఏ పెండెంట్ అయినా మీరు కలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు అనమాట. ఓకేనా అండి. చాలా అంటే చాలా హెవీగా బ్యూటిఫుల్గా ఉన్న సెట్ అయితే ఇదనమాట. అస్సలు మిస్ అవ్వకండి. మిస్ అయ్యారు అని అంటే ఒక బ్యూటిఫుల్ అందమైన సెట్ మిస్ అయినట్టే మీరైతే. అండ్ అదే పెండెంట్తో మీకు సింపుల్గా సింగిల్ లైన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు, అది ఇంకా మీ ఆప్షన్ అండి. ఇందులో కూడా కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. మీకు పైన చైన్ అనేది మీకు నచ్చిన విధంగా కస్టమైజ్ చేయించుకొని తీసుకోవచ్చు అనమాట. అండ్ ఇది ఒక బ్యూటిఫుల్ సెట్ మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యిందండి. మీకు 2 లేయర్స్లో వస్తుంది అండ్ 1 లేయర్లో కావాలన్నా కూడా ఉంది. ఈరోజు మళ్ళీ రీస్టాక్లో బుట్టాలు కూడా తీసుకొచ్చేసానండి. హెవీ బుట్టాలు మనకి ఈజీగా 1099 రూపీస్లోనే వచ్చేస్తుంది. చాలా బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తున్నాయి. సో టైగర్ పెండెంట్ కావాలి అని అడిగారు కదా, మళ్ళీ మీకోసం మళ్ళీ డిఫరెంట్ పెండెంట్ అయితే తీసుకొచ్చేసాను. బీడ్స్లో అయితే మీ అందరికీ కూడా చాలా అంటే చాలా బాగా నచ్చుతాయండి. చాలా అంటే చాలా కలెక్షన్ ఉంది కాబట్టి మీరు 1 by 1 starting నుంచి ఎండింగ్ వరకు క్లారిటీగా చూడండి. ప్రతి ఒక్క కలెక్షన్ కూడా, ప్రతి ఒక్క మోడల్ కూడా చాలా అంటే చాలా బాగుంది కాబట్టి మీరు పేషెన్స్తో మెల్లగా చూస్తే మీరు ప్రతి ఒక్కటి కూడా చూడగలుగుతారు. స్కిప్ చేయకండి. స్కిప్ చేశారు అంటే మోడల్స్ అయితే మిస్ అయిపోతారు. ట్రెండింగ్లో ఉన్న మోడల్స్ ప్రతి ఒక్కటి కూడా మన ఛానల్లో కంపల్సరీ డైలీ అప్డేట్ ఉంటుంది కాబట్టి మీరు స్కిప్ చేశారు అంటే ఆ స్పేస్లో మీరు మిస్ అయిపోతారండి కంపల్సరీగా. అలాంటి మోడల్స్ అయితే ఉంటాయి, అస్సలు మిస్ అవ్వకండి. ఇయర్ రింగ్స్ కలెక్షన్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే పెట్టేశాను. అండ్ మీ అందరికీ బాగా ఇష్టపడే నచ్చే ఇయర్ రింగ్స్ అయితే ఈ వీడియో ఎండింగ్లో ఉన్నాయండి, అస్సలు మిస్ అవ్వకండి. అవైతే రీస్టాక్స్ వచ్చేసాయి. సో మన కలెక్షన్ అయితే మీ అందరికీ కూడా చాలా అంటే చాలా బాగా నచ్చిందని అనుకుంటున్నాను. సో ఎందుకంటే మనది కస్టమైజ్డ్ జ్యువెలరీ కాబట్టి ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా మనం అందరం కూడా గోల్డ్ లుక్ కావాలనే కోరుకుంటాం కదా, ఎందుకంటే గోల్డ్ ప్రతి ఒక్కరం కూడా పర్చేస్ చేయలేం కాబట్టి గోల్డ్ లుక్లో కావాలనేసి మనందరం కూడా అనుకుంటాం. కాబట్టి మీకు నచ్చిన విధంగా నేను ప్రతి ఒక్కటి కూడా మీకు గోల్డ్ లుక్లో ఉండేలాగా గోల్డ్ కాపీస్ చాలా అంటే చాలా తీసుకొచ్చేసాను. అస్సలు మిస్ అవ్వకండి. హై క్వాలిటీలో ఉన్న జ్యువెలరీ మీకు ట్రెండీ జ్యువెలరీ మన దగ్గర తప్ప వేరే దగ్గర ఎక్కడ కూడా దొరకదనమాట.
అంత బ్యూటిఫుల్ సెట్స్ అయితే మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, స్టాక్ అయితే లిమిటెడ్గా ఉందండి. తొందరగా బుకింగ్స్ అయితే చేసుకోండి. ఎందుకనంటే 2-3 డేస్లో స్టాక్ అనేది సోల్డ్ అవుట్ అయిపోతుంది. మళ్ళీ రీస్టాక్ తెప్పించడానికి సమ్టైమ్స్ 1 వీక్ పట్టొచ్చు, 10 డేస్, 20 డేస్ అలా పడుతుందన్నమాట. ఒకవేళ మీకు నచ్చినట్లయితే ఇప్పుడే తీసేసుకోవడం బెటర్ అండి. అండ్ ఈరోజు మీకోసం సిల్వర్ పాలిష్లో బ్యూటిఫుల్గా ఉన్న రోజ్ గోల్డ్ జ్యువెలరీ తీసుకొచ్చేసాను. చాలా అంటే చాలా ట్రెండీ, మీకు ఎక్కడ కూడా దొరకవన్నమాట. ఓన్లీ మన దగ్గర మాత్రమే అవైలబిలిటీ ఉంటాయి ఇవన్నీ కూడా. మీకు సింగిల్గా పెండెంట్ సెట్స్ కావాలన్నా ఉన్నాయి, సింగిల్గా ఇయర్ రింగ్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉన్నాయన్నమాట. అస్సలు మిస్ అవ్వకండి. ఇవైతే మనకి బయట మార్కెట్లో అయితే మీకు ఎక్కడ కూడా దొరకవు. అండ్ ఇందులో మీకు నచ్చిన ఐటమ్స్ ఎలా పర్చేస్ చేయాలి అనేసి కొత్తగా వీడియో చూస్తున్న వాళ్ళకి ఎవరికైనా డౌట్ ఉంటుంది కదా, సో నేను మళ్ళీ ఒకసారి మీకోసం చెప్తానండి. వెరీ ఈజీ బుకింగ్ ప్రాసెస్ అండి. మీరు ఈ వీడియో చూస్తున్నారు కదా, సో ఈ వీడియోలో మీకు ఏమైనా నచ్చి పర్చేస్ చేయాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి 7013970153 అనే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ అడగండి. నేను వన్స్ అవైలబిలిటీ రిప్లై ఇచ్చిన తర్వాత మీరు కంప్లీట్ అడ్రస్ అండ్ పేమెంట్ అయితే పంపించండి. పేమెంట్ డీటెయిల్స్ కూడా నేను మీకు పంపిస్తానండి ఆర్డర్ ఓకే అయినప్పుడు. సో ఆ నెంబర్కి మీరు పేమెంట్ చేయండి. ఆఫ్టర్ మీరు ఆ స్క్రీన్ షాట్ పెట్టగానే మీకు ఆర్డర్ అనేది బుక్ అయిపోతుంది. సో మీకు 7 to 10 డేస్లో ఐటమ్ అనేది మ్యాక్సిమం డెలివరీ అవుతుంది. మిస్ అయింది అంటే 10 to 15 డేస్లో అయితే వచ్చేస్తుందండి. మేకింగ్ ఐటమ్స్ అయితే మీకు ఈజీగా 10 to 15 days time అయితే పడుతుందన్నమాట. కాబట్టి అందరూ కూడా క్లారిటీగా అర్థం చేసుకోండి, వినండి. ప్రతి ఒక్కరికి కూడా అందరికీ కూడా క్లియర్ చేస్తాము. అండ్ ఏమైనా లేట్ అయితే మాత్రం ప్లీజ్ ఎవరు కూడా టెన్షన్ పడకండి, కంపల్సరీ వచ్చేస్తాయి. అప్పుడప్పుడు కొరియర్ ఇష్యూ ఉంటే కూడా ఆగిపోతాయి. మా మిస్టేక్ లేకపోయినా సరే కొరియర్ వాళ్ళ మిస్టేక్ వల్ల కూడా కొన్ని కొన్ని ఆగిపోతూ ఉంటాయి. సో అవన్నీ కూడా మేమే క్లియర్ చేస్తాం కాబట్టి don't worry అండి, ఎవరు కూడా టెన్షన్ అవ్వద్దు. ప్రతి ఒక్కరికి కూడా మేమే క్లియర్ చేస్తాము. ఎటువంటి రెస్పాన్సిబిలిటీ అయినా మాదే అనమాట. అండ్ మీరు ఐటమ్ తీసుకున్నప్పుడు కూడా కంపల్సరీ ఓపెనింగ్ వీడియో అనేది తీయండి, ఓకేనా అండి. ఇన్ కేస్ ఎనీ డ్యామేజ్ ఉన్నా సరే మీకు ఇంకొక ఐటమ్ అనేది రిప్లేస్మెంట్ ఉంటుంది. సో అస్సలు మిస్ చేయకండి. అందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా వీడియో అనేది కంపల్సరీ తీయండి. అండ్ రివ్యూ పిక్స్ కూడా పెడుతూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి. మీ రివ్యూస్ అనేవి న్యూ కస్టమర్స్కి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. కాబట్టి మిస్ చేయకుండా ప్రతి ఒక్కరికి కూడా మీరు అందరూ కూడా మనకి రివ్యూస్ అనేవి పెడుతూ ఉండండి, ఫీడ్బ్యాక్స్ అనేవి కంపల్సరీగా ఇస్తూ ఉండండి, ఓకేనా అండి. ఎవరికైనా రీసెల్లింగ్ చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నా సరే కాంటాక్ట్ అవ్వండి. హ్యాపీగా మీరు ఇంట్లో ఉండి ఏదైనా చిన్న బిజినెస్ చేసుకోవాలి, ఆన్లైన్లో ఏదైనా చేసుకోవాలి అనుకుంటే ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అండి. మీకు ఇంట్లో ఉండి మనీ ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. చాలా బెస్ట్ ప్రైస్లో కూడా మీకు మన గ్రూప్లో అయితే అవైలబిలిటీ ఉంటాయి రీసెల్లర్స్కి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. హ్యాపీగా మీరు ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా హోల్సేల్ ప్రైస్లో తీసుకొని మీరు హ్యాపీగా రీసెల్లింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట, ఓకేనా అండి. అండ్ మీకు బయట ఎక్కడైనా వేరే మోడల్స్ ఏమైనా నచ్చినా సరే ప్రతి ఒక్క మోడల్ కూడా మన దగ్గర కంపల్సరీ ఉంటుందండి. మీకు వేరే మన ఛానల్లో కాకుండా వేరే ఏమైనా కావాలన్నా కూడా అడగొచ్చు. మన దగ్గర అయితే ప్రతి ఒక్కటి కూడా అవైలబిలిటీ ఉంటుంది. నేను వేరే వండర్స్ కానివ్వండి, లేదంటే మ్యానుఫ్యాక్చర్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా డీలింగ్ ఉంటుంది మన దగ్గర.
కాబట్టి మీకు ఎటువంటి జ్యువెలరీ అయినా సరే నేను కంపల్సరీ మీకు ఇవ్వగలుగుతాను. కాబట్టి మీరు హ్యాపీగా ప్రతి ఒక్క జ్యువెలరీ కూడా మన ఛానల్లో పర్చేస్ చేయొచ్చు అనమాట. రాణిశ్రీ కలెక్షన్స్లో ప్రతి ఒక్క మోడల్ కూడా అవైలబిలిటీ ఉంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. అండ్ మీకు మోనాలిసా బీడ్స్లో డిఫరెంట్ కలర్స్లో డిఫరెంట్ పెండెంట్స్లో కావాలి అంటే ఇలా వచ్చేసాయండి. చూసారు కదా, బెస్ట్ ప్రైస్లో అయితే వచ్చేస్తున్నాయి, అస్సలు మిస్ అవ్వకండి. చాలా అంటే చాలా బాగున్నాయి కదా. ఇదైతే పింక్ స్టోన్ అనమాట. చాలా అంటే చాలా లైట్ కలర్లో వస్తుంది, చాలా బాగుంది కదా, మిస్ అవ్వకండి. ఏది కూడా మిస్ అవ్వకుండా నచ్చింది స్క్రీన్ షాట్స్ తీసుకోండి, ఫటాఫట్ బుకింగ్స్ అయితే చేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుందండి. మీరు ఏ విలేజ్లో ఎక్కడ ఉన్నా సరే మీకు ప్రతి ఒక్క ఐటెం కూడా మీకు ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది అనమాట. ఓకేనండి, ఎటువంటి షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉండవు. ఓకేనా, అందరూ కూడా హ్యాపీగా మీరు ఫ్రీ షిప్పింగ్లో ఐటమ్ అనేది తీసుకోవచ్చు. And one more beautiful ear rings అండి ఇవైతే. ఇందులో కలర్స్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి, చూసేయండి. ఇలా మనకి బయట వెతికినా సరే దొరకవన్నమాట, అంత బ్యూటిఫుల్ స్టోన్స్తో వచ్చేస్తాయి. అండ్ ప్రైస్ కూడా చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తాయండి, 599 ఈచ్. మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు, బెస్ట్ ప్రైస్లో ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి, హోల్సేల్ ప్రైస్ కాబట్టి అస్సలు మిస్ అవ్వకండి. బ్యూటిఫుల్ ట్రెండింగ్ కలెక్షన్తో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.